అందరికి నమస్కారం. కాకి కనిపిస్తే అరిస్తే శుభమా అశుభమా? ఏ దిశలో అరిస్తే ఏమవుతుంది? మన ఇంటిపై కాకులు వచ్చి వాలితే రకరకాల విషయాలు జరుగుతుంటాయని మన పెద్దలు చెబుతుంటారు. కాకులు మన ఇంటికి వస్తే వివిధ రకాల సంకేతాలు ఉన్నాయి. ఇంట్లో ఏదైనా జంతువు రాక మంచి లేదా చెడు సంకేతం తెలియజేస్తుంది. ముఖ్యంగా ఏ దిశ నుండి కాకి కనిపిస్తే అరిస్తే మంచి కలుగుతుందో, ఏ దిశలో కాకి కనిపించడంతో పాటు అరవడం వల్ల చెడు జరుగుతుందో ప్రస్తుతం ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి. సాయంత్రం ఆగ్నేయ దిశ నుండి వచ్చే కాకి కనిపించినట్లయితే అది ధన లాభంని సూచిస్తుందని చెబుతున్నారు. రెండు. మనిషికి ఎడమ వైపు నుండి కాకి వెళితే ఇది మంచి పరిణామంగా పరిగణించబడుతుంది. మూడు. తెల్లవారుజామున కాకి ఈశాన్య దిశ నుండి ఎగురుతూ వస్తే అది కొన్ని శుభవార్తలను సూచిస్తుంది. నాలుగు. ఇంటి ఎదురుగా కూర్చుని అరుస్తూ ఉంటే ఇంటికి అనుకోని అతిథులు వస్తారని చెబుతున్నారు. ఐదు. దక్షిణం వైపు ముఖం పెట్టి ఒక కాకి అరుస్తుంటే కుటుంబ పెద్దకు మంచి జరుగుతుందని చెబుతున్నారు. ఆరు. వాయువ్యం వైపు కాకి అరిస్తే కుటుంబ పెద్దకు ధన ధాన్యాలు సమకూరుతాయి. ఏడు. ఉత్తరం వైపు ముఖం పెట్టి కాకి కూర్చుంటే కుటుంబ పెద్దలకు కొత్త బట్టలు లేదా వాహనయోగం ఉంటుందని చెబుతారు. ఎనిమిది. కాకి ఈశాన్య దిశగా కూర్చొని అరిస్తే ఇంట్లోని వారికి ధన లాభం వస్తుందని చెబుతారు. తొమ్మిది. పండ్ల చెట్టు పైన కాకి కూర్చోవటం చూస్తే సంపదను గౌరవాన్ని పొందుతారు. పది. ఉదయం పూట మీ ఇంట్లో కాకి ఉత్తరం లేదా తూర్పు దిక్కున సంచరిస్తే అది మీ ఇంటికి అతిథి రాకకు సంకేతం. మీరు సన్నిహిత స్నేహితుడిని కలిసే అవకాశం ఉంటుంది. అందుకే ఇది మీకు మంచి సంకేతం. పదకొండు. ప్రయాణ సమయంలో మీ ఇంటి దగ్గర కాకి బిగ్గరగా అరుస్తుంటే మీ ప్రయాణం విజయవంతంగా సాగుతుందని అర్థం. నిజానికి ఇది మీ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు రాబోతున్నాయనడానికి సంకేతం. ఇది మీకు మంచిది. పన్నెండు. అలాగే ఎవరైనా ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా మరేదైనా శుభకార్యానికి వెళ్తున్నప్పుడు ఇంటి నుండి కాకులు పశ్చిమం వైపు ఎగిరితే మీరు ఖచ్చితంగా పనిలో విజయం సాధిస్తారు. పదమూడు. ఒక పంది పైన కాకి కూర్చున్నట్టు అయితే న్యాయపరమైన చిక్కులను సూచిస్తుందని, ఒంటె పైన కాని గాడిద పైన గాని కూర్చున్నట్లు అయితే అది శుభసూచకంగా పరిగణించబడుతుంది అని చెబుతున్నారు. పద్నాలుగు. కాకి నోటిలో ఏదైనా మొక్కజొన్న గింజగాని రాయిగాని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనలాభం వస్తుందని చెబుతారు. పదిహేను. మీరు ఇంట్లో కాకి రొట్టె లేదా మరేదైనా ఆహార పదార్థాన్ని చూసి తింటే మీ కోరికలు చాలా వరకు నెరవేరబోతున్నాయని అర్థం. మీరు డబ్బు సంపాదించవచ్చు, పెద్ద ఉద్యోగంలో విజయం సాధించే అవకాశం ఉంది. నిజానికి కాకి రొట్టె తినడం మీ పూర్వీకులు మీతో సంతోషంగా ఉన్నారని సంకేతం. పదహారు. మీ ఇంటి పైకప్పు లేదా బాల్కనీలో నీటిని ఉంచి కాకులు వచ్చి ఈ నీటిని తాగితే మీరు చాలా త్వరగా ధనవంతులు అవుతారు. అందుకే వేసవిలో మీరు తప్పనిసరిగా బాల్కనీ లేదా బహిరంగ ప్రదేశంలో పక్షులకు నీటిని ఉంచాలి. పదిహేడు. ఇంట్లో కాకులు కలిస్తే మీ ఇంటిలో లేదా మీకు దగ్గరగా ఉన్న వారి ఇంటిలో త్వరలో వివాహం జరుగుతుందని ఇది సూచిస్తుంది.
పద్దెనిమిది. ఒక వ్యక్తి తన పైనుంచి ఒకే దిశలో ఎగురుతున్న కాకిని చూస్తే వాళ్ళు తమ బంధువులతో అనవసరమైన గొడవలు జరుగుతాయి. పంతొమ్మిది. కాకి ఏదైనా వస్తువులు తీసుకు వెళితే అది ప్రమాదాన్ని సూచిస్తుంది. ఇరవై. సాయంత్రం వేళ నైరుతి దిశ నుండి కాకి కనిపించినట్లయితే అది ప్రమాదానికి సూచికగా చెబుతున్నారు. ఇరవై ఒకటి. కాకి ఒక వ్యక్తి యొక్క మంచం మీద ఏదైనా కాలిన చెక్కను కానీ, ఎముకలను కానీ, మాంసం ముక్కలను కానీ పడవేస్తే అది సమీప భవిష్యత్తులో ప్రమాదాన్ని లేదా మరణాన్ని సూచిస్తుందని చెబుతున్నారు. ఇరవై రెండు. చాలా కాకులు ఒక మూలకు చేరి ఇంటి చుట్టుపక్కల కలిసి అరవడం ప్రారంభిస్తే అది ప్రమాదానికి సంకేతంగా చెబుతున్నారు. ఇరవై మూడు. ఇక ఇంటి పై కప్పు పైన కాకి వాలి అరవడం అశుభానికి సంకేతమని, కాకి ఎవరి తలపైన అయినా వాలితే అది అశుభాన్ని సూచిస్తుంది అని అంటున్నారు. ఇరవై నాలుగు. మీ ఇంటి దగ్గర చాలా కాకులు గుంపుగా గుమిగూడి బిగ్గరగా అరుస్తుంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. నిజానికి ఈ కాకులు కొన్ని అసహ్యకరమైన సంఘటనలను సూచిస్తాయి. ఇది మీ కుటుంబానికి పెద్ద సంక్షోభం లేదా ప్రమాదం రాబోతోందనే సంకేతం కూడా కావచ్చు. ఇరవై ఐదు. కాకి మీ ఇంటికి దక్షిణం వైపున కూర్చుంటే అది భయంకరమైన సంకేతం. మీ పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని ఇది సంకేతం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.